హాయ్ అందరికీ, ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా 1 కేజీ చికెన్ని తీసుకొని మంచిగా కడిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, 1 కప్పు పెరుగు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి 5-6 లవంగాలు, కొంచెం చెక్క, 4-5 యాలకులు, స్టార్ అనేసి వేసి 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజ్ టమాటా కూడా యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఉడికించండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ పట్టుకోండి. తర్వాత ప్యాన్ పెట్టి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, అలాగే 2-3 యాలకులు, లవంగాలు, కొంచెం చెక్క యాడ్ చేసుకొని ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. దాని తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ 5 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. తర్వాత వాటర్ పైకి తేలిన తర్వాత కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని కలుపుకోండి. తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.